Friends, welcome back to our channel. A P నిరుద్యోగులకి శుభవార్తగా చెప్పొచ్చు. త్వరలోనే పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోలీసు ఉద్యోగాల భర్తీ కోసం అనుమతులు అయితే సిద్ధమవుతూ ఉన్నాయి. మరి వీటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, అలాగే గుడ్ న్యూస్ కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్కే కదా మీ లైక్స్ అనేవి కావాలి. మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. మరి ఇక్కడ చూడొచ్చు, మనకి పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అనుమతి ఇవ్వండి. ప్రభుత్వానికి డీజీపీ సిఫార్సు, గ్రీన్ సిగ్నల్ రాగానే నోటిఫికేషన్లు. ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం అయితే దొరకకపోవచ్చు కాబట్టి నోటిఫికేషన్ కన్నా ముందే సిలబస్ అంతా కూడా క్లియర్ చేసుకుంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెస్టులు రాయడం కానీ రివైజ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం బాగుంటుంది. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తానంటే కనుక ఖచ్చితంగా లాస్ అయ్యేది మీరే. అప్డేట్ చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలోని civil, armed reserve, A P S P, special armed reserve, C P L, P T O, communications విభాగంలో సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ కానిస్టేబుళ్ల పోస్టులకు ప్రత్యక్ష నియామకం ద్వారా భర్తీ చేయడానికి అనుమతి కోరుతూ డీజీపీ కార్యాలయం ప్రభుత్వానికి సిఫార్సు పంపిందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు వేకెన్సీస్ లిస్ట్ అయితే చూడొచ్చండి. మొత్తం మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఎన్ని ఉన్నాయి, పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటిలో మనకు అత్యధికంగా చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ పోస్టులు అయితే చూడడానికి కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, కానిస్టేబుల్ పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా. సో దీంట్లో మనకు సివిల్ విభాగంలో పోలీస్ కానిస్టేబుల్ మూడు వేల ఆరు వందల ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఏఆర్ విభాగంలో రెండు వేల పోస్టులు ఉన్నాయి. ఏపీఎస్పీకి సంబంధించి నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇవి ఎక్కువగా ఉన్నాయి. ఇవి కాకుండా సబ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. సో వాటిలో కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. డ్రైవర్ జాబ్స్ ఇటువంటివి కూడా ఉన్నాయి. వేకెన్సీస్ చూసుకోండి. సో దేని దేనికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని చెప్పి డేట్ కూడా ఇచ్చారు, ఎప్పటికి ఏంటి అని చెప్పేసి. ఓకేనా. సో వీటికి అనుమతులు అయితే అడుగుతున్నారన్నమాట. సో దానికి సంబంధించిన నోటీస్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించి. సో దీంట్లో భాగంగా ఉన్నటువంటి వేకెన్సీస్ గురించి అయితే తెలియజేశారు. సో ఇప్పుడు మనం చూసాం కదా వాటికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పి. అయితే ఈ ఏడాది ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం కేడర్ వారీగా ఉన్నటువంటి ఖాళీలను ప్రభుత్వానికి వివరించింది. సో ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి వేకెన్సీస్ అండి. ఓకేనా. సో కాబట్టి సిద్ధమైపోండి. నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. నోటిఫికేషన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీటికైతే ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా. సో వీడియోని అయితే లైక్ చేసి ఎవరైతే పోలీస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you so much.